యెహోవా యథార్థవంతుడు, నేనును యథార్థత కలిగి. ఈ యథార్థతలో, ఈ ముగిస్తున్న ప్రసంగం, ఈ యథార్థతలో ఒక important fact, in so many ways we are honest. అందులో ముఖ్యమైనది ఏంటంటే, మనము ఇంకా పరిశుద్ధతలో సంపూర్ణతను చేరుకోలేదు అని గ్రేస్ఫుల్గా ఒప్పుకోవడం. That is Christian honesty. Christian honesty. We are not yet perfected in holiness. We are not sanctified yet. We are in the process of being sanctified. ఇది ఒప్పుకోవడానికి చాలా దమ్ము ధైర్యం కావాలి. ప్రతి ఆదివారం పాపాలు ఒప్పుకోవడానికి టైం ఇస్తున్నాం. ఇది మన యథార్థత. పాపాలు ఒప్పుకోవడానికి టైం ఇస్తున్నామంటే బయట వాళ్ళు చూసి ఏమనుకుంటారంటే, ఏమో ఎవ్రీ సండే పాపాలు ఒప్పుకుంటారు అంటే మధ్యలో వారం అంతా మీరు పాపాలు చేస్తూ ఉంటారు అన్నమాట కదా. ఇప్పుడు పోయిన సండే వచ్చారు, పాపాలు ఒప్పుకున్నారు, క్షమాపణ పొందారు. మళ్ళీ ఈ వారం పాపాలు ఒప్పుకుంటున్నారు. ఎక్కడికి ఒప్పుకోవడానికి పాపాలు ఎక్కడివి అంటే మీరు చేస్తూనే ఉన్నారు కదా. వారం అంతా పాపాలు చేస్తారు, వారం ఆదివారం వస్తే ఒప్పుకుంటారు. గునాకరో తౌబా కరో, గునాకరో తౌబా కరో, యహీ తుమారా మసీహత్. పాపాలు చేయి ఒప్పుకో, పాపాలు చేయి ఒప్పుకో. ఇదా? అరే అది నీకు అర్థం కాదురా. మేము పాపాలు ఒప్పుకుంటామంటే వారమంతా వ్యభిచారాలు నరహత్యలు చేసేటోళ్ళం కాదు. వ్యభిచారాలు నరహత్యలు చేసేంత సీన్ ఉంటే ఈ ప్రశ్న అడగడానికి నువ్వు ఉండవు కదా ముందు. వీడెందుకుంటాడు? ఎప్పుడో సఫా అయిపోతాడు కదా. ఈ ప్రశ్న అడగడానికి నువ్వు ఇప్పుడు బతుకున్నావంటే అర్థం ఏంటంటే మేము మర్డర్లు చేసేటోళ్ళం కాదు. అదే ప్రూఫ్, నువ్వు బతుకున్నావు కదా. లేకుంటే నువ్వు ఎప్పుడు మాకు విరోధంగా మాట్లాడుతుంటావు, ఎప్పుడు లేపేద్దుము. మేము ఆ టైప్ కాదు, మేము గొర్రెలం, తోడేళ్ళం కాదు. మరి ఇంకేం పాపాలు ఒప్పుకుంటారు అంటే, బుద్ధిహీనుడా, నీకు వ్యభిచారం చేస్తేనే పాపము, మర్డర్ చేస్తేనే పాపము. కానీ క్రైస్తవునికి దేవునికి దుఃఖము కలిగించిన ప్రతి మాట, తలంపు కూడా పాపమే. మా దృష్టిలో పాపము అనే దాన్ని డెఫినేషన్, నిర్వచనం మారిపోయింది.
ఆజ్ఞను అతిక్రమిస్తేనే పాపమని సాధారణంగా మనుషులు అనుకుంటారు. ఆజ్ఞలు అతిక్రమించడాలు పక్కన పెట్టు, నన్ను చూసి దేవుడు నొచ్చుకొని, అరే నా బిడ్డ ఇలా మాట్లాడేటేమిటి, నా కూతురు ఇలా చేసింది అని దేవుడు బాధపడ్డ ప్రతి సందర్భం నేను ఒక మర్డర్ చేసినంత పాపం. ఇది క్రైస్తవుని నిర్వచనం. గనక ప్రతి ఆదివారము మనం ఒప్పుకుంటాం, నేను ఇంకా పరిశుద్ధతలో సంపూర్ణుణ్ణి కాలేదు. మన ఆనెస్టీ ఏంటంటే యాకోబు 3:2 ప్రకారం మనలో ప్రతివాడు, మనమందరమును అనేక విషయాలలో మనం తప్పిపోవచ్చున్నాము. దేవునికి స్తోత్రం. అది మన యొక్క ఆనెస్ట్. చదవండి అమ్మా. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 2. అనేక విషయములలో, ఇది మన ఆనెస్టీ. అనేక విషయాలలో మనందరం తొట్టిల్లుచున్నాం. ఆదివారము నుండి ఆదివారం దాకా నా దేవుణ్ణి దుఃఖపరచకుండా నేనున్నాను అని చెప్పగలిగే స్థితి మనకు లేదు. ఎన్నో సందర్భాలలో అది శరీర కార్యాలే కానక్కర్లేదు, డూస్ అండ్ డోంట్స్ ఉన్నాయి. Sins of commission and sins of omission. Omission అంటే అవాయిడ్ చేయటం, నిర్లక్ష్యం చేయడం, చేయమన్నది చేయకుండా వదిలేయడం. కమిట్ చేసేది సిన్స్ ఆఫ్ కమిషన్ అంటే పని కట్టుకొని వద్దన్న పని చేయడం, వద్దన్న పని చేయడం, చేయమన్న పనేమో ఒమిట్ చేయడం. ఇలాగ మనం స్వపరీక్ష చేసుకుంటుంటే, ఏసయ్య నా స్థానములో ఉంటే ఇలా చేయడు కదా, ఏసయ్య నా స్థానంలో ఉంటే ఇలా మాట్లాడడు కదా, ప్రభువా నేను నీలాగా ప్రవర్తించలేకపోయాను క్షమించమని ఎంత ఏడుస్తామంటే, ఒక వ్యభిచారం చేసి వస్తే ఏడవాల్సినంత ఎక్కువ ఏడుస్తాం. ప్రియులారా, క్రైస్తవుని యథార్థత ఏంటంటే, ఎవ్రీ సండే నేను నీ దృష్టికి యోగ్యుణ్ణి కాదు, వారమంతా నేను దుఃఖపరిచానయ్యా, నీకు ఆయాసకరమైన మార్గం నాలో ఉన్నది తండ్రి అని ఒప్పుకోవడం మన యథార్థత. ఈ యథార్థవంతులలో ప్రతి ఒక్కడు సియోనులో దేవుని సన్నిధిలో కనబడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి మనం ప్రార్థనలోకి ప్రవేశిద్దాం.